హాయ్ అండి, నమస్తే అందరికీ. మీరు చూస్తున్నారు జెన్నీ ఛానల్. ఇప్పుడైతే కరివేపాకు కారపొడి అయితే చేస్తున్నాను చూడండి. ఇలా వేడివేడి రైస్లో కానీ ఇడ్లీ దోశల్లో వేసుకున్న అలా చాలా టేస్ట్ ఉంటుంది. అలాగే హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఉంటాయండి. ప్రాసెస్ చూద్దాం. ఇప్పుడైతే కావాల్సిన పదార్థాలు చెప్తున్నాను చూడండి. ముందుగా రెండు స్పూన్ల శనగపప్పు, అలాగే రెండు స్పూన్ల మినప్పప్పు, ఒక స్పూన్ అయితే జీలకర్ర, ఒక పావు స్పూన్ అయితే మెంతులు, చిన్న నిమ్మ సైజ్ అంత చింతపండు, అలాగే రెండు స్పూన్ల ధనియాలు, ఒక పన్నెండు దాకా ఎండుమిర్చి అయితే తీసుకున్నానండి. చూస్తున్నారు కదా, ఇవన్నీ ఇలా తీసుకుని పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు అలాగే కరివేపాకును అయితే నీట్గా వాష్ చేసుకుని చక్కగా అయితే ఆరబెట్టుకున్నానండి. చూస్తున్నారా కరివేపాకు ఎంత ఫ్రెష్గా ఉందో, ఇలా ఆరిపోయి పొడిగా అయిపోవాలన్నమాట. ఇగో ఇప్పుడైతే ప్రాసెస్ చేసేద్దామండి, చూసేయండి. ముందుగా స్టవ్ వెలిగించుకుని ప్యాన్ పెట్టుకుని అందులో ఆయిల్ వేసుకుని, ఆయిల్ హీట్ అయిన తర్వాత పచ్చిశనగపప్పు మినపప్పు అయితే వేసుకున్నాను. ఇవైతే కొంచెం దోరగా ఫ్రై అవ్వాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత ఇందులోనే జీలకర్ర, అలాగే మెంతులు, ధనియాలు కూడా వేసి అయితే యాడ్ చేసుకుని ఫ్రై చేసుకుంటున్నాను. ఇలా అన్నీ ఫ్రై అయిన తర్వాత ఫైనల్గా ఇందులో ఎండుమిర్చి వేసి ఫ్రై చేసుకోవాలండి. ఇలా ఎండుమిర్చి కూడా కొంచెం ఫ్రై అయిన తర్వాత ఇందులోనే కర్రీ లీవ్స్ కూడా యాడ్ చేసుకోవాలండి. ఇలా యాడ్ చేసుకుని కర్రీ లీవ్స్ పచ్చివాసన పోయే వరకు అయితే చక్కగా ఫ్రై చేసుకోవాలి. కర్రీ లీవ్స్ చాలా మంచిదండి హెల్త్కి. ఇంకా మనమైతే తీసి పారేస్తాం కదా, అలా కాకుండా చక్కగా వీటిని కూడా ఆకులు కూడా తీసుకుంటే చాలా మంచిదండి. ఇంకా చూసారు కదా, ఇవైతే చక్కగా ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. ఇది కాసేపు చల్లారబెట్టుకున్నాను. ఇప్పుడు మిక్సీ జార్లో అయితే రెడీ చేసుకున్నవన్నీ వేసేసుకుని ఇందులోనే రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేస్తున్నాను. వెల్లుల్లి రబ్బలు కూడా వేయాలండి, నేనైతే మర్చిపోయాను, మీరు వేసుకోండి. ఇప్పుడైతే మిక్సీ పట్టేసుకుందాం. ఇది మరీ మెత్తగా కాకుండా కొంచెం బరగ్గా అట్టు పట్టుకోవాలండి. టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చూసారు కదా, ఇంతేనండి. సింపుల్గా అయితే కరివేపాకు పొడి అయితే రెడీ అయిపోతుంది. ఇదికి హెల్త్కి హెల్త్, టేస్టీ టేస్టీ కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. ఇప్పుడైతే నేను వేడివేడి అన్నం తీసుకున్నానండి. ఇందులోనే ఈ పొడి అయితే వేసుకుని ఇంకా టేస్ట్ చూస్తున్నాను చూడండి. ఇంకా టేస్ట్ అయితే చాలా బాగుందండి. ఇంతే సింపుల్గా కర్రీ కరివేపాకు పొడి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you అండి. Thank you so much అందరికీ.